Audio Jungle.
Voice కావాలంటే మా వాళ్ళు.
దూరంగా ఉంటారు స్వామి. నేను ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత మూడో రోజే బెంగళూరుకి వెళ్ళడం జరిగింది. మోకాలు ప్రాబ్లం ఉండింది, దానికి సర్జరీ చేశారు. గత నలభై రోజులుగా నేను బెంగళూరులోనే ఉంటున్నాను. బైపాస్ రోడ్లో నేను నిర్మించిన గోడల్ని ధ్వంసం చేశారని తెలిసింది. ఏకోజామున మూడు గంటలకు వచ్చి ఎవరో తెలియకుండా దొంగల్లాగా ధ్వంసం చేశారు. ఆ స్థలం నేను మేలో మూడో తేదీ నాకు పూనూరు రత్నావళమ్మ రిజిస్టర్ చేయడం జరిగింది. ఆ స్థలాన్ని ఆమె రమణయ్య అనే ఆయన దగ్గర ఎనభై రెండులో కొనుగోలు చేసింది. దానికి ప్రభుత్వం నాకు వన్ వీలు అడంగళ్ళు అన్నీ కూడా ఎంఆర్ఓ గారు ఆ స్థలానికి సంబంధించి నలభై సెంట్ల స్థలానికి సంబంధించి ఇవ్వడం కూడా జరిగింది. అప్పటి నుండి నేను గత మూడు సంవత్సరాలుగా ఆ రిజిస్ట్రేషన్ కన్నా ముందు నాకు వాళ్ళు అగ్రిమెంట్ చేసిన సందర్భంలో మూడు సంవత్సరాలుగా ఆ స్థలం పచ్చిపాల రాధాకృష్ణారెడ్డి అని బోర్డులు పెట్టి దాన్ని మట్టి ఆ లెవెల్ చేసుకుంటూ ఉండడం కూడా జరిగింది. అప్పుడు ఒకటి రెండు సార్లు జక్కంరెడ్డి భాస్కర్ రెడ్డి గారు వచ్చి మా మనుషుల్ని, నా కొంత భాగం ఇక్కడ ఉంది, కొంత భాగం ఇక్కడ ఉంది, దీంట్లోకి రాబాకండి అని చెప్పడం జరిగింది. మా వాళ్ళు నేనున్నప్పుడు ఎప్పుడు ఒక్కరోజు కూడా భాస్కర్ రెడ్డి గారు రాలేదు అక్కడికి. వచ్చి బెదిరిస్తుండేవాడు అప్పుడప్పుడు. ఎప్పుడు కూడా నాకు అంతా ఉందని చెప్పలేదు, కొంత భాగం ఉందని చెప్పేవాడు. ఆ తర్వాత అన్ని హక్కులు రిజిస్ట్రేషన్లు వన్ వీల్ వచ్చిన తర్వాతనే నేను వాల్స్ కట్టడం జరిగింది. ఏ ఒక్కరోజు కూడా వాల్స్ కట్టేటప్పుడు వచ్చి మాట్లాడడం జరగలే, ఇక్కడ నాకు ఉంది అని. నిజంగా అతనికి ఉండుంటే గత నాలుగు సంవత్సరాలుగా రాధాకృష్ణారెడ్డి స్థలము అని బోర్డు నాలుగు దగ్గరలు పెట్టున్నా, ఒకటి దగ్గర కూడా కాదు. పీకేసి ఇది జక్కంరెడ్డి భాస్కర్ రెడ్డి స్థలము అని పెట్టుకోవచ్చు కదా. మరి ఏదీ లేకుండా నేను లేని టైంలో ఏకోజామున వచ్చి గోళ్ళ పగలగొట్టి ధ్వంసం చేశారు. ఇది ఎక్కడి న్యాయము అని అడుగుతున్నా. అధికార పార్టీ వాళ్ళు సహకారంతో, నేనైతే ఎవరి పేర్లు చెప్పను, అవసరం కూడా లేదు. ఎవరో ప్రోత్సహించారు అతన్ని, ఏమవుతులే కొట్టేయండి అని.
నాకు తెలిసి గౌరవ శాసనసభ్యులు మొట్టమొదటగా వేమిరెడ్డి ప్రశాంతమ్మకు నేను అభినందనలు తెలియజేస్తున్నా. నలభై ఐదు వే యాభై ఐదు వేల మెజార్టీతో గెలవడం కూడా అభినందనలు. ఆమె ఎప్పుడు కూడా నేను విచారించాను, ఈ గోడలు పగలగొట్టిన తర్వాత నాకు కూడా పరిచయాలు ఉన్నాయి ఆ కుటుంబంతో. నేను విచారిస్తే ఎప్పుడూ నేను ఇలాంటివి ప్రోత్సహించను, కోవూరు అభివృద్ధికి మాత్రమే చూస్తాను తప్ప ఎప్పుడు కూడా ఇలాంటివి నేను ప్రోత్సహించనని ఆమె నోటుగుండా విన్న మాటలు కూడా నేను విన్నాను. నిజంగా ఆమెకి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. చాలా గొప్ప మనస్తత్వంతోనే కోవూరుని అభివృద్ధి చేస్తుంది ఆమె, చేస్తుంది కూడా. ఎందుకో ఇలాంటి చర్యలు ఈ బలం చూసుకొని, అధికార పార్టీ బలం చూసుకొని విధ్వంసం చేశారు. మీరందరూ చూసుంటారు కూడా, ప్రెస్లో కూడా వచ్చింది. చాలా ఘోరంగా ఇరవై లక్షల రూపాయలు ఖర్చుతో నిర్మించాను. ఆ గోడ కట్టేటప్పుడు ఆర్ఎన్బి ఇంజనీర్లందరినీ కూడా పిలుచుకొని, నేషనల్ హైవే ఇంజనీర్లని వాళ్ళ నామ్స్ ప్రకారం, అన్నా నేను ఇక్కడ గోడ కడుతున్నాను ఇంజనీర్ని అడిగితే మీటర్ వదలమని చెప్పారు. తారు రోడ్డు ఎడ్జ్ నుంచి మీటర్ వదలమంటే నేను ఐదు అడుగులు వదిలే. ఇప్పుడు కూడా చూడొచ్చు మీరు, ఐదు అడుగులు వదిలి పూర్తి గోడ కట్టేటప్పుడు ఆ కార్నర్ కూడా మళ్ళీ మేము గోడ కాలమ్స్ వేసినప్పుడు మరలా ఇంజనీర్లు అందరూ వచ్చి ఈ ఈశాన్యంలో కార్నర్ వైపున పెద్ద లారీలు తిరగాల, ఇంకా ఒక పది అడుగులు మీరు వదలండి అంటే మళ్ళా వాళ్ళ నామ్స్ ప్రకారమే అన్నీ కూడా ఆర్అండ్బి నామ్స్, హైవే వాళ్ళ కా కాలువల వల్ల డ్రైన్స్ వాళ్ళ డ్రైన్స్ ప్రకారమే నేను గోడలు కట్టా. మరి నీకు ఏ హక్కు లేదు అక్కడ. హక్కు ఉంటే ఏంటి, కోర్టుకు వెళ్ళాడు, మేము రిజిస్టర్ అయిన తర్వాత కోర్టుకు వెళ్ళారు. మనం ఇప్పుడు వేస్తున్నాం కోర్టులో, జడ్జి ఒక సంవత్సరం పైనుంచి జడ్జి కూడా లేడు ఆ కోర్టులో. అలాగే తీసుకుంటాం కదా. ఏ రోజైనా కానీ కోర్టు ఇస్తే గోడలు కట్టినా బిల్డింగ్ కట్టినా అతను అతనికి ఎంత ఉందో అంతా ఇచ్చేస్తా, మొత్తం ఉందంటే మొత్తం వదిలేస్తా. అవి తీసుకోకుండా నువ్వు ఎవరో ప్రోత్సహించారు, అధికార పార్టీ వచ్చింది, మాకు బలం లేదని విధ్వంసించడం తప్పు కదా. దాన్ని నేను ఖండిస్తున్నా. ఇరవై ఐదు లక్షల రూపాయలు మీ అందరికీ తెలుసు. లైబ్రరీ ఒక్క ఫ్లోర్ కట్టమంటే రెండు ఫ్లోర్లు కట్టా. లైబ్రరీ చైర్మన్ నాకు గిఫ్ట్ ఇచ్చాడు, రాదన్నా కమ్యూనిటీ హాల్ కట్టాను, ప్రహరీ గోడలు లేవు, బాత్రూమ్స్ లేవు, అన్నీ కట్టా. ఇరవై ఐదు లక్షల రూపాయల ఫండ్ నాకు రావాలి. ఇంకా స్కూల్లో అయితే రామనాథమ్మ ట్రస్ట్ వచ్చిన తర్వాత విగ్రహం పెట్టమని అడిగారు సరస్వతీదేవిది. ఈరోజు అక్కడ టెంపుల్ కట్టా, ఐదు లక్షలతో యాభై వేల రూపాయల విగ్రహం అయిపోయేదాన్ని ఐదు లక్షలతో టెంపుల్ కట్టా, పది లక్షలతో సైకిల్ స్టాండ్ చేశారు. ఇవన్నీ చేస్తూ ఉంటే ఎందుకు బాధ?
ప్రభుత్వం వచ్చింది, ప్రభుత్వంకి వీటన్నిటికీ ఏ సంబంధం? ప్రజల శ్మశానం, ప్రజల లైబ్రరీ, ప్రజల బస్ షెల్టరు, ప్రజల స్కూలు, నావి కాదు. అందువల్ల ఏంటంటే ఒక నా స్థలం కాబట్టి నా స్థలం మీదకి ఇంకా నాకు చాలా స్థలాలు ఉన్నాయి, నాకు చాలా స్థలాలు ఉన్నాయి, ఇంకా వాటి మీద కూడా పోయి ఏదైనా చేసుకోవచ్చు ఇల్లు అనిపిస్తే. మరి అవన్నీ రిజిస్టర్ అయినట్టే ఇది రిజిస్టర్ అయింది.